అమలాపురం వాళ్ళకి చాలామందికి Barabattilu అంటే ఏంటో తెలియదు. తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ పెట్టండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Kunche Suryakala Vizag. ఈరోజు మన వీడియో చూడండి, మన గార్డెన్లో ఎన్ని Barabattilu వచ్చాయో. ఫుల్ వీడియో చూడండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన గార్డెన్లో ఇలాంటి పాదులు ఒకసారి వేసుకుంటే చాలు, కంటిన్యూ అలా మనకి వారానికి 2-3 సార్లు అలా కోసుకుంటూనే ఉండొచ్చు. అంత బాగా వస్తాయి Barabattilu. కొన్ని ఊరిల్లో అయితే ఇది బరబట్టిని బీన్స్, long beans ఇవి ఇంగ్లీష్లో అంటారు, long beans అంటారు అనమాట వీటిని. ఇవి ఏంటంటే పొడుగ్గా ఉంటాయి చూడండి, పసరపాముల్లాగా. ఇవి మా ఊర్లో అయితే అమలాపురంలో అయితే అసలు తెలిసేవే కాదు Barabattilu అంటే ఏంటని. ఇక్కడ Vizag నుంచి పట్టుకెళ్ళి అమ్మ అక్కడ విత్తనాలు వేసేవారు అనమాట. అసలు మాకు చాలా Vizag లో ఎక్కువ ఉంటాయి కానీ అమలాపురంలో చాలా తక్కువ ఉంటాయి. ఇది పంట ఉండదు అన్నమాట, ఇక్కడే ఎక్కువ ఉంటుంది. చాలామందికి Barabattilu అంటే తెలియదు అక్కడ. చూడండి ఎంత చక్కగా వచ్చింది మా గార్డెన్లో. ఇది కర్రీ కూడా చాలా బాగుంటుంది, మన బీన్స్ కర్రీలాగే ఉంటుందన్నమాట. మామూలుగా టమాటా వేసి కర్రీ చేసుకోవచ్చు, ఫ్రై చేసుకుని రసం పెట్టుకుని తిన్నా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇటు సైడ్ ఎక్కువ పండుతాయి అన్నమాట. ఈ వర్షాకాలం బాగా వస్తాయి Barabattilu. మనకి బొబ్బరి పాదుల్లాగా ఉంటాయి ఇవి. సేమ్ కాయలు కూడా అలా ఉంటాయి కానీ పొడుగ్గా ఉంటాయి. దాని బీన్స్ కూడా కొంచెం బొబ్బర్లాగే ఉంటాయి కానీ బొబ్బర్లు కాదన్నమాట ఇవి. బొబ్బర్లు వేరు, ఇవి వేరు. బొబ్బర్లు అయితే పై తొక్క అయితే చాలా దాని పీచు పీచు కింద ఉంటుందన్నమాట. ఇది కొంచెం మెత్తగా ఉంటుంది, మనకి తినడానికి బాగుంటుంది ఇది కర్రీ అయితే. ఇలా మనం పాదుల్లాగా పెట్టుకుని మేము కర్రలు పెట్టాము, కర్రల పొడికి అల్లిస్తున్నాం అన్నమాట. ఇలా మనకి వారానికి 2-3 సార్లు చూడండి చక్కగా బోల్డన్ని కాయలు వస్తున్నాయి. ఎలాంటి వెజిటేబుల్స్ అయినా ఇలా ఒకసారి వేసుకుంటే మనకి ఇంచుమించు 6 నెలలు 8 నెలలు దగ్గరగా కొన్ని అయితే సంవత్సరము పండుతాయి అన్నమాట. మన ఇంట్లోకి మనకు సరిపోతాయి. ఇలా ఆర్గానిక్గా పెంచుకుని తింటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మందులు లేకుండా పండించుకుంటాం కదా. ఇవన్నీ కిచెన్ వేస్ట్తోనే నేను చేస్తున్నాను. ఇవన్నీ కూరగాయలన్నీ నేను కిచెన్ వేస్ట్తోనే పండిస్తున్నాను. చూడండి ఎన్ని కాయలు వచ్చాయో. ఇలా వారానికి 2-3 సార్లు వస్తున్నాయి అన్నమాట. నాకు చాలా బాగా వస్తున్నాయి Barabattilu అయితే. అన్ని కూరగాయలు అలాగే వస్తున్నాయి. నిన్న నేను గోరుచిక్కుళ్ళు పెట్టాను కదా, అవి కూడా అంతే, మనకి వారానికి 2 సార్లు అయినా కోసుకుంటున్నాను. చక్కగా అయిపోయిన వెంటనే పూత చూడండి, చక్కగా మార్నింగ్ ఫ్లవర్స్ పోతాయి. ఇవి ఎంత అందంగా కనిపిస్తాయంటే చాలా బాగుంటాయి. మార్నింగ్ విడుస్తాయి అన్నమాట. చాలా బాగుంటాయి ఫ్లవర్స్. చూడండి చిన్న చిన్న కాయలు వస్తున్నాయి.
కోస్తూ ఉంటే వస్తూ ఉంటాయి అన్నమాట. ఇలా మనం ఆర్గానిక్గా పండించుకుని అందరూ తింటారని ఆశిస్తూ, ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.